ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమాచరికి స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఎలాంటి దురలవాట్లు ఉన్న వ్యక్తులనైనా త్రుటిలో మార్చేయగలరు. మంచివారిగా తీర్చిదిద్ది వారిచే సమాజ సేవ చేయించగలరు. భోపాల్ నివాసి అయిన బ్రిగేడియన్ ఖన్నా ఆర్మీలో రిటైర్ ఆఫీసర్. ఆయన అనారోగ్య సమస్యలు, స్థూలకాయం వచ్చినా తన దురలవాట్లైన త్రాగుడు, మాంసాహారం మానుకోలేడు. ఆయన భార్య ఎంతో ప్రయత్నం చేసి విఫలమవుతుంది. ఒకమారు యాక్సిడెంట్లో ఆయన కాలు ఫ్రాక్చర్ అయి హాస్పిటల్లో ఉన్నప్పుడు స్నేహితులంతా అతన్ని దురలవాట్లు మానుకోమని ఎంతో చెప్తారు. అయినా వినడు. సన్నిహితుల ద్వారా సత్యసాయి బాబా వారి గురించి వింటాడు. భార్య బలవంతాన ఒకమారు స్వామి బెంగుళూరులో ఉన్నారని విని దర్శనానికి వెళ్తారు. ఆశ్రమంలో రూమ్ దొరక్క బయట గదిలో ఇబ్బంది పడుతూ 2 రోజులు ఉంటారు. స్వామి అటువైపైనా రాకపోవటాన ఇక ఉండలేక భోపాల్ వెళ్ళను రైల్వే స్టేషన్కి వెళ్ళి సామానంతా క్లోక్ రూమ్లో ఉంచుకొని తిరుగు ప్రయాణానికి సరిపడా మాత్రం డబ్బు ఉంచుకొని మిగతా డబ్బుతో షాపింగ్ చేస్తారు. వారు షాపింగ్ నుండి వచ్చే సమయానికి రైల్వే యూనియన్ల మెరుపు సమ్మె కారణంగా రైళ్లన్నీ రద్దయిపోయాయనే బోర్డు చూస్తారు. ఏం చేయాలో తెలియక రైల్వే స్టేషన్కు దగ్గరలో ఉన్న ఒక రూమ్ తీసుకుని ఖాళీగా ఉన్నాం కదా అని ఉదయాన్నే బాబావారి దర్శనానికి మరలా వైట్ ఫీల్డ్కు వెళతారు. బ్రిగేడియన్ కూర్చున్న వైపు బాబావారు రాగా అతడు ఇంటర్వ్యూ అడుగుతాడు. మొదటిది, రిటైర్ అయ్యాక తాను ప్రారంభించబోయే వ్యాపారానికి స్వామివారి ఆశీర్వాదం. రెండవది, తన దురలవాట్లన్నీ పోగొట్టమని. మూడవది, ఆరోగ్యం ప్రసాదించమని అడగాలని 3 కోరికలు పెట్టుకుంటాడు. స్వామి అతని వీపు మీద 3 మార్లు తట్టి సంతోషం, సంతోషం, సంతోషం అని 3 మార్లు అంటారు. స్వామివారు అతన్ని దాటుకుని వెళ్ళి మరలా అతని వద్దకు రాగా, స్వామి మమ్మల్ని ఎప్పుడు వెళ్ళమంటారు అని అడుగుతాడు. స్వామి, మీరు నిన్ననే వెళ్ళారు కదా అని నవ్వుతూ అంటారు. మరి 4 రోజులుండి మరలా స్వామిని అడిగితే వెళ్ళండి అంటారు. స్వామివారు మహిళల వైపు వెళ్ళి అతని భార్యకు పాద నమస్కారం కూడా ఇస్తారు. అయితే అతని దగ్గర తిరుగు ప్రయాణానికి ధనం లేదు. ఎలాగా అనుకుంటుండగా ఎవరో అతడిని పేరు పెట్టి వెనుక నుంచి పిలుస్తారు. తిరిగి చూడగా అతనితో కలిసి పనిచేసిన డాక్టర్ కృష్ణస్వామి.
బెంగుళూరు నివాసి అయిన అతని కొలీగ్ చిరునామా, ఫోన్ నెంబరు అతడిని అడగ్గా ఇస్తాడు. అతడు నోట్బుక్లో వ్రాసుకొని చూడగా కృష్ణస్వామి కనిపించడు. బెంగుళూరు స్నేహితుడికి ఫోన్ చేయగా కారు పంపుతాడు. ఆ కారులో మిలిటరీ ఆఫీస్కు వెళ్ళి ధనం తెచ్చుకొని రైల్వే స్టేషన్కి వెళ్తాడు. అక్కడ రైల్వే స్టేషన్లో రిజర్వేషన్ లేనందున ప్రయాణం చేయడం ఎలాగా అనుకుంటూ స్వామిని ప్రార్థించుకోగా ఒక పోర్టర్ వచ్చి టీటీ వద్దకు తీసుకెళ్తాడు. టీటీ వారికి 2 బెర్తులు ఇస్తాడు. పోర్టర్కు అతడు డబ్బివ్వబోగా, అవసరం లేదు, సుఖంగా వెళ్ళిరండి, భగవంతుని దగ్గర చేసిన వాగ్దానాన్ని మర్చిపోకుండా పాటించండి, మీకు ఎప్పుడూ మంచే జరుగుతుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. అతనికి ఇదంతా స్వామి జరిపిస్తున్నారని అర్థమై దుర్గుణాలు మానుకొని మంచిగా తయారై సత్యసాయి విద్యా సంస్థలో ఒక గౌరవ సభ్యునిగా సేవలందిస్తాడు. స్వామి వ్యక్తులలో మార్పు తీసుకురాను అడగకుండా తానే అనేక విధాలుగా అనేక రూపాల్లో సహకారం అందించి వారిని సమాజ సేవా పరాయణులుగా మార్చి వారి జీవితాలను ధన్యపరుస్తారు. జై సాయిరామ్.